నువ్వు దాదాపుగా ఏడేళ్లుగా నువ్వు సినిమా ఇంత సరైన మైండ్ సెట్ ఉన్నవాడివి ఇంత కూల్ నేచర్ ఉన్నవాడివి నువ్వు ఎందుకంత ఆవేశానికి లోన్ అవుతుంటావు అప్పుడప్పుడు ఇన్ ద ఫ్యామిలీ అయిన దానివల్ల ఐ హ్యాడ్ టు కమ్అట్ కానిపాటి సిచ్యువేషన్ లో అంటే ఒకరిని ఒక మగాడిని కూర్చొని పెట్టలేక ఒక ఆడదాని మీదకి వెళ్తే కూర్చుంటారని ఒక మైండ్ సెట్ కరెక్ట్ వెళ్ళినప్పుడే అంటే ఇదంతా గొడవ స్టార్ట్ అయింది యూనివర్సిటీ అక్కడ మిస్యూజ్ ఆఫ్ ఒక్కడిని మనోజ్ తప్పు అని చెప్పండి చెప్పమంటే అటు పక్కకు కూడా

నేను మోహన్ బాబు గారు అబ్బాయిని అది ఎవరూ మార్చలేరు నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చి మాట్లాడితే మాట్లాడి చంపేస్తానంటావు మీ అన్నీ చంపేస్తానన్నావు ఎవరిని చంపుతావు నువ్వు ఏంటి అని ఆ విధంగా హౌ టు యూ రియాక్ట్ టు దట్ అంటే వాయిస్ నోట్ అలా పెట్టించే బదులు కూర్చొని మాట్లాడిస్తే అయిపోతుంది కదా నా ఐ హ్యావ్ త్రీ కిడ్స్ మై వైఫ్ ఇస్ ఆల్సో ఐ కన్సిడర్ ఇస్ మై ఓన్ కిడ్ సో వాళ్ళ ముగ్గురికి నేనే అండ్ నాకు వాళ్ళే సో మేము నేననేటువంటి పడారంటే అందరూ పడిపోతారు ఏ మొగాడికైనా జీవితంలో రెండు పాయింట్లు ఒకటి అమ్మ రెండు భార్య వీళ్ళిద్దరి మీద కామెంట్ చేయాలంటే వాట్ విల్ యూ కామెంట్ ఈ మొత్తం జర్నీలో నాకు ఇద్దరు సపోర్ట్ అండి నాకు ఇద్దరు అమ్మలు మాకు కూడా నాకు అమ్మలాగా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం నేను మీ నాగేంద్ర కుమార్ వెల్కమ్ టు మై పర్సనల్ ప్రోగ్రామ్ మై స్పెషల్ టచ్ అబ్సల్యూట్లీ స్పెషల్ టచ్ ప్రోగ్రామ్ ఎందుకంటే ఈ గెస్ట్ ఇప్పుడు మనతో పాటు ఉన్నాయి గెస్ట్ కోర్స్ ఫోటోలు కనిపిస్తున్నాయి అనుకోండి బట్ మై ఆల్సో వెరీ నెసెసరీ ఈజ్ సచ్ ఎ వండర్ఫుల్ పర్సన్ యాక్టర్గా హీరోగా పక్కన పెట్టి అండ్ ఈజ్ ఎ ట్రూ పర్సన్ ఆఫ్ సర్టన్ ఇంటిగ్రిటీ అండ్ క్యారెక్టర్ అండ్ డిగ్నిటీ ఇన్ లైఫ్ ఇట్ ఇస్ వెరీ డిఫికల్ట్ బీయింగ్ ఏ యాక్టర్ అండ్ మెయింటైనింగ్ ది డిగ్నిటీ కంబైనింగ్ బోత్ ద ఫ్యాకల్టీస్ సర్టన్లీ సటన్లీ ఛాంపియన్షిప్ యాజ్ ఫార్ ఎస్ పర్సనాలిటీ పర్సనాలిటీస్ కన్సర్న్డ్ అంత మంచి కెరీర్ని క్యారెక్టర్ని రెప్యుటేషన్ని మెయింటైన్ చేయడం అన్నది ఈ ఏజ్లో చాలా కష్టమైన విషయం బట్ దాన్ని చాలా సునాయసంగా సాధించిన ఈ గెస్ట్ పేరే మంచు మనోజ్ నాకు చాలా ఇంట్రెస్ట్ గా ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను అండ్ ఐ విల్ ప్రజెంట్ ఆల్ మై ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ విత్ థ్యాంక్ యూ వెల్కమ్ మనోజ్ ఎస్ వెరీ డిఫికల్ట్ ఎందుకంటే నువ్వు దాదాపుగా ఏడేళ్ళుగా నువ్వు సినిమా చేయలేయర్ నైన్ ఈవెన్ ఇంత గ్యాప్ బట్ స్టిల్ నీ ఫ్యాన్ బేస్ కానీ నీ మీద నిన్ను ఫాలోవర్స్ కానీ నిన్ను అభిమానించే వాళ్ళు కానీ ఎవరు ఎక్కడ ఏమాత్రం తగ్గల ఇట్స్ ఎ వెరీ ఇట్స్ ఎ రేర్ ఫీచర్ ఇట్స్ ఎ రేర్ ఫీచర్ చాలా కష్టం ఒక రెండేళ్ళు స్క్రీన్ మీద కనిపించకపోతేనే పీపుల్ ఫర్ గెట్ ఎంత గొప్పవాళ్ళు కానీ నీకు అది జరగలా హౌ యూ ఫైండ్ దిస్ పాయింట్ ఇన్ కెరీర్ యువర్ డివైన్ ఇన్ఫ్లూన్స్ అండి తల్లిదండ్రులు చేసుకున్న పూజలు అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ అండ్ దేవుడు బ్లెస్సింగ్స్ అండి అండ్ దీనికి నేను ఆన్సర్ వెతుక్కున్నా దొరకదు నాకు అవునా దొరకదండి బట్ యూ మస్ట్ హ్యావ్ యువర్ ఓన్ రీజన్ దేవుడు అండి అంతే నిజంగా అంతే దట్స్ ఆల్ దట్స్ ఆల్ ఐ బిలీవ్ ఓకే దట్స్ ఆల్ ఆ లవ్ గురించి మాట్లాడితే నాకు మళ్ళీ ఏడుపు వచ్చేస్తుంది ఇన్ని ఇంటర్వ్యూలో మీరు ఆది ఇంటర్వ్యూలో ఇది నాకు రాదు ఎందుకంటే మీరు అది చూపించే లవ్ అంటే నిజంగానే ఐఎమ్ రిలీ బ్లెస్డ్ అండి నేనే కాదు ఈరోజు నా భార్య పిల్లలు నేను యాజ్ అ యూనిట్గా మేము నలుగురు మేము ధైర్యంగా ఉన్నానంటే ఏ ముందుకు వెళ్ళగలుగుతాను జీవితం ఉంది అని అంటే అది ప్యూర్లీ నా మీద చూపించే అభిమానం అండ్ ద లవ్ దేర్ క్యారింగ్ ఆన్ మీ అండి అంటే మళ్ళీ ఇన్ని అప్స్ అండ్ డౌన్స్లో ఇన్ని హ్యాజల్స్ చుట్టూరా రకరకాల ఎత్తుపల్లాలు రకరకాల ఇమోషనల్ బ్రేక్ డౌన్స్ వీటన్నిటిలోంచి ట్రావెల్ అవడం కూడా ఒక ఆర్టిస్టిక్ మైండ్ ఉన్న వాళ్ళకి ఆర్టిస్టులకి వెరీ డిఫికల్ట్ టు హ్యాండిల్ బాటమ్ బాట దీన్ని ఎట్లా హ్యాండిల్ చేసావు అంతే మీరు చెప్పినట్టే మీరు ఇచ్చిన జనాలు ఇచ్చిన ధైర్యం అండ్ ఒక నమ్మకం జీవితంలో అండ్ నా వెనకాల ఐ హావ్ త్రీ కిడ్స్ మై వైఫ్ ఇస్ ఆల్సో ఐ కన్సిడర్ ఇస్ మై ఓన్ కిడ్ సో వాళ్ళ ముగ్గురికి నేనే అండ్ నాకు వాళ్ళే సో మేము నేను అనేటువంటి పడానంటే అందరూ పడిపోతారు అండ్ ముఖ్యంగా ఇందులో నేను చెప్పాల్సింది ఎస్ దే మై ఫ్యామిలీ బట్ ఐ హ్యావ్ టు టాక్ అబౌట్ మై స్టాఫ్ హూ ఆర్ మై బ్రదర్స్ అండ్ సిస్టర్స్ హు ఆర్ వర్కింగ్ అండ్ హెల్పింగ్ అస్ మై ఫ్యామిలీ ఇంత జరిగినా కూడా మా ఇంటి యూనో క్లీన్గా పెట్టుకున్న ఆవిడ దగ్గర నుంచి వంట వంట వాళ్ళ దగ్గర నుంచి అండ్ మా డ్రైవర్స్ దగ్గర నుంచి అండ్ మా సెక్యూరిటీస్ దగ్గర నుంచి అండ్ మై బ్రదర్స్ మా ఊరి నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ శాలరీస్ ఇవ్వలేనంత ఇబ్బందులు ఉన్నా కూడా అర్థం చేసుకొని నాతో కస్టమరా రోజులు బయటికి వెళ్ళండి అని కూడా కొంతమందికి చెప్పినా వెళ్ళకుండా అలాగే ముండిగా ఉండిపోయి ఎవరొచ్చి ఎంత బెదిరింపులు కాళ్ళు వచ్చినా చంపేస్తామని చెప్పినా లెక్క చేయకుండా నిలబడిన ప్రతి ఒక్కరి కోసమే నేను ఇంత ధైర్యంగా నిలబడేను దట్స్ ఆల్ వాళ్ళ ధైర్యమే నాకు ఇంకా ధైర్యం తీసుకొచ్చింది బట్ ఇంత సరైన మైండ్ సెట్ ఉన్నవాడివి ఇంత కూల్ నేచర్ ఉన్నవాడివి నువ్వు ఎందుకు అంత ఆవేశానికి లోన్ అవుతుంటావు అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాదండి మూడు సన్నివేశాల్లో ఉన్నాయా ఆ మూడు సన్నివేశాలు ఎవరికైనా వాళ్ళు విధంగా రియాక్ట్ అవుతారండి దట్స్ ఆల్ ఇట్స్ నాట్ ఎ రియాక్ట్ ఇట్స్ రెస్పాన్సిబిలిటీ ఫర్ మీ దెన్ to safeguard many things including things and things things i won't say things uh humans family family, family family but the family others, and people who are with my support people who are standing by me people but not, other you know. parties is also your family it? yes of course there is a family but in the family there was something which happened in between so i had to come out can't part situation doctor. ఎదురుగా ఫ్యామిలీ ఉంది కాబట్టి నా ఫ్యామిలీ మీద ఏది కేసు లేలేదు నేను నా ఫ్యామిలీని పుట్ ఎన్ని కోర్ట్ కేసెస్ పోలీ కే పోలీస్ కేసెస్ కానీ ఇట్ ఇస్ లైక్ నా వచ్చి పడినప్పుడు కేసులు కానీ నేను హ్యాండిల్ చేస్తుంటాను అండ్ ఇట్ కేమో ఆన్ టు మై వైఫ్ దెన్ మన్ అంటే ఒకరిని ఒక మగాన్ని కూర్చొని పెట్టలేక ఒక ఆడదాని మీదకి వెళ్తే కూర్చుంటారని ఒక మైండ్ సెట్తో వెళ్ళినప్పుడే ఐ హ్యాడ్ టు స్టాండ్ అండి ఇంక కేసులు వేసి వేసి డౌన్ ఇంకా అన్నప్పుడు చేయని తప్పకి తలొంచితే అల్ బి రాంగ్ అండ్ రాంగ్ ఎగ్జాంపుల్ ఫర్ మై కిడ్స్ సో అంతే తప్ప మీరే చెప్పారు ఇంత సెయిన్ మైండ్ నైన్ ఇయర్స్ అంతకుముందు కూడా ఇండస్ట్రీలో ఉన్నాను నా సొంతంగానే చేసుకున్నాను మీరు అందరూ చూశారు అండ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అందరితో ఏ గొడవ లేదు ఏం లేదు ఇంత సాఫీగా వచ్చిన తర్వాత అవడమే కుటుంబం మీదకే అలాగొచ్చి ఒకటి చెప్పాడంటే వాడు మనసు ఎంత తిరిగి ఉంటుంది ఎంత కాన్రై ఉంటాడు ఎంత ఒక కాన్పాట్ సిచ్యువేషన్ వచ్చి కాపాడుకోవాల్సిన ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసినప్పుడు వచ్చిందే తప్ప ఈ మనోజ్ లేకపోతే ఎందుకు వచ్చి ఉంటాడండి వెరీ సింపుల్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America, America, America. America lo Chadwalan kunewale ki maina peru mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Saudi Consultancy. Contact 89851-89851.